సో గాయస్ చూసారు కదా, మాసారం అనమాట ఇది, బావ వాళ్ళ ఇల్లు. సో విష్ణు హరి అయితే రెడీ అవుతున్నారు కళ్యాణం దగ్గరికి వెళ్ళటానికి. సో కళ్యాణం కూడా చూపిస్తాం ఒకసారి. వీడియో అయితే చివరి దాకా చూడండి, మిస్ అవ్వకుండా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా హరి అయితే రెడీ అయిపోయింది. నన్ను కిడ్నాప్ చేశారు వీళ్ళు. సో
పౌడర్ కొంచెం మూసుకొని మాట్లాడమ్మా.
ఇదిగోండి మా హరి రెడీ అవుతుంది. విష్ణు అయితే ఇప్పుడే స్నానానికి వెళ్ళిందనమాట. సో మళ్ళీ కళ్యాణం దగ్గర అయితే నేను వీడియో అయితే చూపిస్తాను మీకు. సో జర్నీ అయితే చూయిద్దాం అనుకున్నాను కానీ జర్నీ అయితే అస్సలు కుదరలేదు గాయస్. నాకే హెల్త్ బాగాలేదు కదా, నేను త్రీ డేస్ నుంచి అసలు వీడియోసే పెట్టట్లేదు, మీరు చూస్తున్నారు కదా, ఫోర్ డేస్ అవుతుంది. సో ఫుల్ జ్వరము, జ్వరం తర్వాత ఆయాసం వస్తుంది అనమాట బాగా. సో అది కూడా సరిగ్గా క్లియర్ అవ్వలేదు. సో అయినా కూడా కళ్యాణం కోసమని వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు కళ్యాణం దగ్గర మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. ఫోటో తీస్తుందా? ఫోటో
ఈ బుట్టలో కూడా చెవులు కిందకి లాగుతాయా?
ఎక్కువసేపు పెట్టుకుంటే లాగుతాయి.
అమ్మ తీసేసి నా వద్దు, నొప్పి
కళ్యాణం అయ్యేదాకా ఉంచుకో, తర్వాత తీసేద్దానికి.
నాకు నొప్పిగా ఉంది అందుకే అడుగుతున్నాను.
ఇట్లనే బాగుంది, ఫోటోలు దిగిన తర్వాత తీద్దాం. ఎమ్మటే ఏం లాగవులే చెవులు, ఊరికట్లా ఉంటే అంతే.
కొంచెం అది క్యాప్ ఉంది కదా,
పెడతారు.
నొప్పిగా ఉంది
కొంచెం. హరి శశి పిలుస్తుంది. అలాగే
నాకు పిలకలేమో
పిలకలేస్తుంది ఈసారి, ఓకేనా?
ఇది కూడా ఇప్పుడు లాగవు కదా.
జుట్టు తీసిరా, జుట్టు తీసిరా, చీ దువ్వెన తీసిరా. ఇంక పిలకలేస్తారా మమ్మీ?
నీకు ఎలా కావాలి?
ఏమొచ్చు? ఏది? అట్లా పాములు వేస్తుంది.
రెడీ అయ్యావా? ఉండు హరి, హరి చూపివా ఇట్రా, కనపడట్లేదు.
ఇది ఎప్పుడుతో నా బాగా నాకు బాగా గుర్తు.
సరిగ్గా ఫొటోస్ దిగు.
అమ్మ హరి అప్పుడే మంచి.
సో మా హరి ఎలా రెడీ అయిందో చెప్పండి. చూపిని హరి,
ఇది ఎప్పుడు ఓనిదో కదా, ఓనిది కదా.
మొన్న ఇలాంటిది ఉంది కానీ నీకు కూడా.
ఇది చిన్నగా నువ్వే వద్దు.
సరే మరి ఎల్లు హరి. ఇంకా
ఇదిగో
ఫోటో తీమా ఇట్లా తిరిగేటప్పుడు
ఆ లైటింగ్ కనపడదు, ఇక్కడే ఉండాలి.
మూసుకొని
చూడుమా.
నువ్వు రెండు నిమిషాలు ఆగు రాదు.
అబ్బా
అడ్డు వచ్చింది,
అంటే
బొక్క బాగానే
కనపడట్లే. బాయ్. ఇంకా విష్ణు రెడీ అవ్వాలి.
నాదెంత డెడ్ ఈజీ. మనకేముంటారు?
ఏంటిది జంజనం?
అది ఉంది కదా, ఇప్పుడు చేస్తున్నారు కదా, అది మనం చేయించాలి కానీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
ఏం చేయించాలి
ఆ అమ్మో, పూజ మనం చేయించుకోవాలి.
మనం? మనొక్కలమేనా ఏంది?
అలా కాదుమా. అయ్యయ్యో అర్థం
హరి పూజలో కూర్చునే వాళ్ళ కోసం పిలుస్తున్నారు వాళ్ళు, మనం కూర్చోట్లేదుగా పూజలో,
మనం కూర్చుంటున్నాం.
కూర్చోట్లే. చూడండి ఎట్ట వేషాలు వేస్తుందో మరి.
విష్ణు వచ్చిన
మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు. హరి
ఏ ప్రెగ్నికా ప్రెగ్నికా పెన్వికా నా వీడియో చూస్తాక
విష్ణు పాలన
ఉండు, జుట్టు తుడుచుకొని దాన్ని.
నువ్వు
తాత
వచ్చిండు పో.
ఏం చెప్పు.
ఇది బాలేదా?
మీ తాత వచ్చిండు, మీరు మాట్లాడుకోండి.
ఆహా, రెడీవా?
ఇది బాలేదంటున్నా.
బాగుంది, బ్రహ్మాండంగా.
అదిగో ఆయన చెప్పినా నమ్మడు నమ్మదు.
బాగుంది హరి, చెప్పేది వింటావా లేదా?
పూలయ్యే
పూలాడ మంచం మీద వేసావు
అవి ఉండవులే ఎప్పుడు.
నానేడి నానేడి
నువ్వు. ఎగిరే ఎగురుడికి అయ్యన్నీ ఉండు రా.
నాన్న మండపాల సెంటర్ పోయింది,
ఎందుకంటే
బస్సు దిగిన కాడ. ఏమో మరి నాకు నీళ్ళు మరేంద్ర
ఎక్కడికి వెళ్ళాడు?
అటు దొరికితే ఉండవులే.
అయితే బాగున్నా
అమ్మ బాగున్నా మాయ.
టీ షాప్ పెట్టు.
ఎక్కడికి వెళ్ళాడు?
బస్ సెంటర్.
డబ్బులు దాటానికి పోయి ఉంటాడులే అరమ్మకు,
డబ్బులే. అమ్మా నడుము ఎప్పుడు పడుతుంది నా వల్ల,
డబ్బులు దాటానికి పోయాడులే.
ఇప్పుడు ఏం చేసినా
నా వల్ల కాదు.
అక్కడ ఏం చేస్తున్నారు పిల్లలంతా?
ఏం ఇంకా పిల్లలు అక్కడికి రాల.
పిల్లలే పెద్దోళ్ళు కూడా రాలే.
ఓ ఇంకా రెడీ అవ్వద్దా? రెడీ అయ్యి రావాలి వాళ్ళు.
ఒక్కళ్ళు బీభత్సంగా రెడీ అవుతారు అయితే ఈడ.
పోతున్నావా?
కనకం పోసుకుంటున్నాను మరి ఎప్పుడు షాపు
ఆ దేవుని కట్టే చాలా సరిపోయింది.
నాన్న ఎక్కడ ఉన్నాడు?
ఇది పెట్టుకోండి,
నాన్న సెంటర్కి వెళ్ళిందమ్మా.
ఏ సెంటర్కి వెళ్ళాడంటే ఇందాక మన బస్ దిగాం ఆడికి వెళ్ళాడు.
పెట్టుకున్నావా?
రామచంద్ర
కొట్టు.
మీకు ఇప్పుడు నేను ఒక్కొక్కరిని పరిచయం చేస్తానన్నమాట, ఊరోళ్ళు మా చుట్టాలని. సో ఫోకస్గా చూడండి.
నువ్వు నాకేడ అందుతుంది?
మా చుట్టాలంటే నా ఫ్రెండ్స్. ఏం అంటాడు
వాళ్ళు మానే తినేసిపోయారా?
ఏం రాలేదు.
ఎవరు?
నడుము నొప్పులు పడుతున్నాయి కానీ మాత్రలే అన్నీ వేసుకుంటాను.
ఏం మాట్లాడమంటే?
అయ్యో మన
ఇవాళ కూడా ఏడిపే, పండగ పూట కూడా ఏడిపే అనమాట మా హరి.
పండగ పూట ఏడుతావు, మనం చదివియద్దా? ఏడితే
సెలవు. ఓకే.
చలువు కాదు మమ్మీ,
మనందరం స్టేజ్ మీదకి వెళ్ళి చదివించొద్దాం.
ఏంటిది?
డబ్బులు ఇవ్వవా స్వామివారికి?
డబ్బులు చదివిద్దా
నువ్వు అక్క
సో మా ఇంట్లో స్పెషల్ ఇదే డబ్బులు ఇవ్వడమే ఈరోజు.
ముక్కు లేదన్నాను.
మొక్కుంది, మొక్కు నేను చదివి నువ్వు రావా నాతో పాటు?
మా ఈసారి మా ఇంట్లో స్పెషల్.
అప్పుడు ఏడ మాకు మళ్ళీ ఏడిస్తే చండాలంగా ఉంటుంది.
బావా? ఈ ఇనపెట్టి ఎన్నేళ్ళు అయింది?
ఇదే అయ్యి ఉంటుంది ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు. ఎంత ఒక అరవై ఏళ్ళు అయి ఉంటుందా? తినపెట్టుకుని అరవై ఏళ్ళు అయి ఉంటుందా?
అరవై ఏళ్ళు.
అంతసేపు
అరవై ఏళ్ళ?
సో అరవై ఏళ్ళు ఇనపెట్ట, చాలా బరువు ఉంటుంది ఇది,
సో దీనికి సిక్స్టీన్ ఇయర్స్ బర్త్.
చాలా బరువు ఉంటుంది, మొయ్యలేరు. ఇంకా అక్కడ నుంచి తీయడానికి కుదరదేమో కదా బా.
తీయడమే కష్టం నానా.
ఇంకా తీయం,
ఇదే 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 సిమెంట్ ఏమో వేసి అతికిచ్చేసారు. ఇది యాక్చువల్గా డిఫరెంట్ లేదు.
అయినా అది చాలా బరువు ఉంటుంది విష్ణు,
అవును తెచ్చు ఐరన్ మమ్మీ ఇది.
అదే చాలా బరువు ఉంటుంది, అది మొయ్యటానికి తీసుకెళ్ళటానికి కూడా కుదరదు.
పది మంది తెచ్చుంటారు ఒక్కొక్క కాదు
పది మంది కూడా అవ్వదు.
నాన్న. ఎంతమంది తెచ్చుంటారంట దీన్ని?
నలుగురు ఐదుగురు చేసి రావచ్చురా.
నలుగురు ఐదుగురు అంట.
తీసుకురావచ్చా?
ఇంకా నేను పదమ్మ.
మరి మీ ఇద్దరులో ఎవరిది అది?
ఇదిగో ఏమదే, నాకు సంబంధం లేదు ఆ పెట్టతో, నాకు సంబంధం లేదు.
హరి బేట అదేనా? చూడు హరి ఎంత క్యూట్ కుక్క పిల్లలాగుంది.
నువ్వు పంది పిల్లవి. సరే కుక్క పిల్ల అంటే క్యూట్ ఉందని అర్థమే తిక్కాలి.
తెలే హరి క్యూట్గా ఉందని చెప్పినా కూడా హరి అసలు ఇది చేయట్లేదు నన్ను.
ఏం చేయలేవు పాప. నాన్నకు పులుసు కాలిపోయింది.
మరి ఎందుకు అంత హడావుడిగా పట్టుకొచ్చి నువ్వు ఇప్పుడు?
ఏమోలే మళ్ళీ ఈమంటే అప్పటికప్పుడు ఈమంటే వెనక్కి తెస్తాం.
సో గాయస్ అదనమాట.
మా ఇంట్లో సంగతి.
ఇదిగో
ఎవరు వాళ్ళు సడన్గా లేదు ఇప్పుడు ఇవ్వాల్సిందే అంటే
అంజుబాబు గారు ఒక మొక్కు మొక్కున్నారు, అది తీరింది కాబట్టి ఏ మొక్కున్నారో తీర్చేస్తున్నారు అనమాట. ఏం బావా
మా నాన్న అయితే ఫుల్ ఎక్సైటెడ్లో ఉన్నాడు. ఏ నాన్న?
దేనికి డబ్బులు వదిలించుకుంటున్నందుకు?
ఎగ్జైటెడ్ ఎందుకమ్మా, సంవత్సరం నుంచి దాచిపెట్టుకుంటా వస్తున్నాను కదా, ఎగ్జైటెడ్ ఏముందాడా? నెల నెల ఎగ్జైట్ అవుతాను నేను.
నాన్న స్టేజ్ కాడికి వెళ్దాంపా.
నేను అగ్రినెస్ అవుతున్నా కదా.
నీ అగ్ని తగలాడయ్యా ఆపు.
వెళ్దాం
ఇప్పుడు వెళ్దాం స్టేజ్ కాడికి.
ఇప్పుడు కాదు నాన్న,
ఎవడాడు అడుగుతున్నాడు మీ ఆడ? ఎవడాడు?
తెలి నాకేం తెలుసు మమ్మీ, మీరేగా కొంపలంట తిరిగేది, మీకు తెలియదు, నాకేం తెలుస్తుంది. నీ పార్టీలో హరి కూడా చేరింది కొంపలంట తిరగటం. ఫస్ట్ నాన్న, నాన్న తర్వాత నువ్వు తీసుకున్నావు, నీ తర్వాత హరి.
నేను కొంపలెంబడి తిరిగి అలవాటు నాకు అసలు లేదు కాబట్టి.
కాంపనెంట్ కాదంటే
ఇంకా ఎవరు రాలేదు నాన్న, ఎవరు రాలేదు,
ఎవడాడు
సాంగ్స్
వాళ్ళందరికీ వెళ్ళాలి.
అడుగుతున్నాడు నాన్న.
పెడతారేమో పో, డ్యాన్స్లు వేసుకోపోండి.
అమ్మ నువ్వు రావా ప్లీజ్?
నువ్వు జడ
నేనా
ప్లీజ్.
స్నానం చేసేవారు అయితే?
వచ్చేటప్పుడు చేసా.